తెలుగు రాష్ట్రాల్లో రేపటి నుంచి అసలైన ఎన్నికల సమయం మొదలు కాబోతోంది. ఏపీ అసెంబ్లీ అలాగే లోక్సభ ఎన్నికలతో పాటు తెలంగాణలో కూడా ఎంపీ ఎన్నికలకు రేపే సైరన్ మోగబోతోంది. ఉదయం తొమ్మిది గంటలకు ఎన్నికల నోటిఫికేషన్ రాబోతోంది. ఆ తర్వాత పదకొండు గంటల నుంచి నామినేషన్ల పర్వం మొదలు కానుంది. ఈ నెల ఇరవై ఐదు వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఈ నెల ఇరవై ఆరున నామినేషన్లు పరిశీలిస్తారు. ఇరవై తొమ్మిదిన నామినేషన్ల విత్డ్రాకు అవకాశం ఇచ్చింది ఈసీ. అలాగే పోలింగ్ మే పదమూడున జరగబోతోంది. జూన్ నాలుగున కౌంటింగ్ ఉండబోతోంది. ఇప్పటికే అన్ని పార్టీల నేతలు ముహూర్తాలు చూసుకున్నారు. పేరు బలం, గ్రహ బలం చెక్ చేసుకుని టైం కూడా ఫిక్స్ చేసేసుకున్నారు. అఫిడవిట్లు, పేపర్ వర్క్ అంతా కూడా రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్నారు. అవసరాన్ని బట్టి రెండు మూడు సెట్ల నామినేషన్లు వేయడానికి రెడీ అయిపోతున్నారు. సీఎం జగన్ ఈ నెల ఇరవై ఐదున పులివెందుల అసెంబ్లీకి నామినేషన్ వేస్తారని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అంతకు ముందే ఇరవై రెండవ తేదీన జగన్ తరపున ఒక set of nomination Avinash Reddy వేస్తారని చెబుతున్నారు. అభ్యర్థులు ఎన్నికల ఖర్చుపై ఈసీ కొత్త మార్గదర్శకాలు జారీ చేసింది. తాజాగా బ్యాంకు ఖాతాలు తెరవాలని, ఎన్నికలకు సంబంధించిన లావాదేవీలన్నీ కూడా ఆ ఖాతా నుంచే జరపాలని కండిషన్ పెట్టింది. అన్ని రకాల అనుమతుల కొరకు సువిధా సింగిల్ విండో ద్వారా నలభై ఎనిమిది గంటల ముందస్తుగా దరఖాస్తు చేయాలని సూచించింది. ఎన్నికల ప్రవర్తనా నియమావళి ఖచ్చితంగా పాటించాలని, నామినేషన్ స్వీకరణ చెక్ లిస్ట్ ప్రకారం సిద్ధం చేసుకోవాలని తెలిపింది ఈసీ. ఇక నామినేషన్లు దాఖలు చేసే సమయంలో ఆర్ఓ ఆఫీస్ గేట్ నుంచి వంద మీటర్ల వరకే వాహనాలకు అనుమతిచ్చింది. అభ్యర్థితో పాటు నలుగురికి మాత్రమే లోపలికి అనుమతిస్తామని తెలిపింది.
ఏపీలో రేపటి నుంచి ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కానుంది. రేపు ఉదయం తొమ్మిది గంటలకు గెజిట్ నోటిఫికేషన్ విడుదల కాగానే నామినేషన్ల పర్వం మొదలవుతుంది. రేపటి నుంచి ఈ నెల ఇరవై ఐదు వరకు నామినేషన్లు దాఖలు చేయొచ్చు. ఏప్రిల్ ఇరవై తొమ్మిది వరకు కూడా నామినేషన్ల ఉపసంహరణకు గడువిచ్చారు. మే పదమూడున పోలింగ్ జరగనుంది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు.
సార్వత్రిక ఎన్నికల ప్రక్రియలో కీలక ఘట్టం ప్రారంభం కానుంది. మరికొద్ది గంటల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదల కాబోతోంది. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ఉంటుంది. ఇందుకోసం అన్ని జిల్లా వ్యాప్తంగా అన్ని కేంద్రాల్లోనూ, మండల కేంద్రాల్లో కానీ లేకపోతే నియోజకవర్గ కేంద్రాల్లో కూడా విస్తృతమైన ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం విశాఖ కలెక్టరేట్తో పాటు మూడు జిల్లాలు, ఉమ్మడి జిల్లాలకు సంబంధించి మూడు జిల్లాల కలెక్టరేట్లలో ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా జరిగాయి. ఎంపీ అభ్యర్థులంతా కూడా నేరుగా కలెక్టరేట్కి వచ్చి తమ నామపత్రాలను దాఖలు చేయాల్సి ఉంటుంది. ఇక నియోజకవర్గాల వారీగా ఎంఆర్ఓ కార్యాలయాల్లో ఇప్పటికే రిటర్నింగ్ అధికారులను నియమించారు కాబట్టి రిటర్నింగ్ అధికారుల దగ్గర వెళ్ళి నామినేషన్లు దాఖలు చేస్తారు. ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించినంత వరకు నామినేషన్ల ప్రక్రియ దగ్గర నుంచే ఎన్నికల వేడి మరింత పెరగబోతోంది. భారీ ర్యాలీలుగా వచ్చి నామినేషన్లు వేసేందుకు అభ్యర్థులు ఇప్పటికే ఏర్పాట్లు చేసుకుంటున్నారు. రేపు తొలి రోజు కీలకమైన అభ్యర్థుల నామినేషన్లు ఉండబోతున్నాయి. భీమిలి నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్న గంటా శ్రీనివాసరావు భారీ ర్యాలీగా వెళ్లి భీమిలి తహసీల్దార్ కార్యాలయంలో తమ నామినేషన్ను దాఖలు చేయబోతున్నారు. ఇక కేఏ పాల్ ఆయన ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అలాగే గాజువాక నుంచి ఎమ్మెల్యేగా కూడా పోటీ చేస్తానని ఇప్పటికే ప్రకటించున్నారు. ఆయన కూడా రేపు తన నామినేషన్లను దాఖలు చేయబోతున్నారు. వాస్తవానికి ఉమ్మడి విశాఖ జిల్లాలో ఈసారి ఎన్నికలు చాలా రసవత్తరంగా జరగబోతున్నాయి. చాలా టఫ్ ఎలక్షన్ ఉంటుందనే అంచనాలు ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం బలమైన అభ్యర్థులు పోటీలో ఉండటం, రాజకీయ పక్షాలు కూడా ఈసారి అమీతుమీ తేల్చుకోవడానికి సంసిద్ధం అవడంతో ఇక్కడ ఎన్నికల ప్రక్రియ అంతా కూడా చాలా హాట్ హాట్గా మారింది. ఉమ్మడి విశాఖ జిల్లాకు సంబంధించినంత వరకు మూడు పార్లమెంటు నియోజకవర్గాల్లోనూ కీలక అభ్యర్థులు బరిలో ఉన్నారు. విశాఖ ఎంపీ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బొత్స ఝాన్సీ లక్ష్మి పోటీ చేస్తున్నారు. ఆమె పైన బాలకృష్ణ చిన్నలుడు శ్రీభరత్ బరిలో ఉన్నారు. ఇక అరకుకు సంబంధించినంత వరకు భారతీయ జనతా పార్టీ ఈ సీటును పొత్తులో భాగంగా తగ్గించుకుంది. అక్కడ మాజీ ఎంఏ మాజీ ఎంపీ కొత్తపల్లి గీత పోటీ చేస్తున్నారు. ఇక అనకాపల్లి సీటుకు సంబంధించినంత వరకు సీఎం రమేష్ మీద డిప్యూటీ సీఎం బూడి ముత్యాలనాయుడు పోటీ చేస్తున్నారు. ఒక విధంగా ఎంపీ అభ్యర్థులందరూ కూడా బలమైన వారు. వారందరికీ కూడా రాజకీయ నేపథ్యం, సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న నేపథ్యంలో వారందరూ కూడా ఎటువంటి ర్యాలీలుగా వచ్చి తమ బల ప్రదర్శన రేపు నామినేషన్లు వేసేటప్పుడే తమ బలాన్ని నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా పూర్తి స్థాయిలో భారీ ర్యాలీలుగా వెళ్లి నామినేషన్లు వేయబోతున్నారు. ఒక విధంగా భారీ ర్యాలీల ద్వారా నామినేషన్లు వేయటం అంటే తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించడం, ఇంతకాలం తమకు ఎక్కడైతే ప్రజల్లో మద్దతు ఉందో ఆ మద్దతును నిరూపించుకునే ఒక ప్రయత్నంగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. ప్రస్తుతం అన్ని జిల్లా కలెక్టరేట్లు కానీ లేకపోతే మండల కేంద్రాలు, ఆర్ఓ ఆఫీసుల దగ్గర ఈ విధంగా చార్ట్స్ కూడా పెట్టున్నాయి. ఎన్నికల ప్రక్రియ ఏ జరుగుతుంది, ఏ ప్రాంగణాల్లో ఎవరు ఏ రకాల అనుమతులు వస్తాయనే దానికి సంబంధించి ఇప్పటికే ఒక మాడుగుల నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం బూడి ముత్యాలనాయుడు కుమారుడు రవి ఇప్పటికే తాను కూడా నోటిఫికే నామినేషన్ వేస్తానని ప్రకటించున్నాడు. ఓవరాల్గా ఎవరెవరు ఎక్కడ పోటీ చేయబోతున్నారు, ఎవరెవరు నామినేషన్లు అయిపోతున్నారు అనేది రసవత్తరంగా మారిపోతుంది. ఏదైనా మరికొద్ది గంటల్లోనే నోటిఫికేషన్ రావడం, నోటిఫికేషన్ వచ్చిన వెంటనే నామపత్రాల దాఖలు ప్రారంభమవుతుంది. పార్టీలకు సంబంధించిన సీనియర్ నాయకత్వం అంతా బరిలో దిగుతున్న నేపథ్యంలో ఎవరెవరు ఎక్కడెక్కడ నామపత్రాలు వేస్తారనేది కూడా సర్వత్రా ఆసక్తిని రేకెత్తిస్తున్న అంశం. కెమెరామెన్ శ్రీధర్, రవిచంద్ర NTV, విశాఖపట్నం.